ముఖేష్ అంబానీ ఇంట పెళ్లి వేడుక అంగరంగ వైభవంగా జరుగుతుంది. చిన్న కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహం కనుల పండుగగా కొనసాగుతుంది. దేశ విదేశాలకు చెందిన పలువురు వ్యాపార, రాజకీయ, సినీ ప్రముఖులు హాజరై వేడుకలో సందడి చేశారు. దీనికి సంబంధించిన ఫోటోలు మీకోసం లాస్ట్ వరకు చూడండి. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా ఖచ్చితంగా చేసుకోండి ప్లీజ్. ఐశ్వర్య రాయ్ ఆమె కుమార్తె రావడం జరిగింది. అలాగే అమితాబ్ బచ్చన్ తన దంపతులు హాజరు కావడం జరిగింది. అలాగే హృతిక్ రోషన్ రావడం జరిగింది. అలాగే బాలీవుడ్ నటి రేఖ ఈ వివాహానికి రావడం జరిగింది. అలాగే సూర్య జ్యోతిక రావడం జరిగింది. అలాగే కీరా అద్వానీ అతని హస్బెండ్ రావడం జరిగింది. అలాగే అజయ్ దేవగన్ అతని కుమారుడు హాజరు కావడం జరిగింది. అలాగే వరుణ్ ధావన్ హాజరు కావడం జరిగింది. అలాగే రణబీర్ కపూర్, ఆలియా భట్ న్యూ దంపతులు హాజరు కావడం జరిగింది. అలాగే బాలీవుడ్ నటి ప్రియాంక చోప్రా అతని దంపతులు రావడం జరిగింది. అలాగే అర్జున్ కపూర్ రావడం జరిగింది. సంజయ్ దత్, అలాగే దిశా పటాని, అలాగే జెనీలియా రితేష్ రావడం జరిగింది. అలాగే మన హార్దిక్ పాండ్యా రావడం జరిగింది. కృతి సనన్, బుమ్రా దంపతులు, విద్యా బాలన్, నయనతార అండ్ విఘ్నేష్ శివన్, అలాగే మన షారూఖ్ ఖాన్ అతని వైఫ్, అలాగే కత్రినా కైఫ్ ఆమె హస్బెండ్, అలాగే కండలవీరుడు సల్మాన్ ఖాన్, అలాగే సూర్యకుమార్ యాదవ్ అతని వైఫ్, అలాగే మన global star Ram Charan and Upasana రావడం జరిగింది. అలాగే గౌతమ్ గంభీర్ అతని వైఫ్, అలాగే మన Tollywood ప్రిన్స్ మహేష్ బాబు అతని వైఫ్, అతని డాక్టర్ రావడం జరిగింది. అలాగే మన విక్టరీ వెంకటేష్ రావడం జరిగింది. ఏఆర్ రెహమాన్ గారు అతని వైఫ్ కూడా రావడం జరిగింది. క్రికెట్లో అయినటువంటి ఇషాన్ కిషన్, కృణాల్ పాండ్యా, హార్దిక్ పాండ్యా కూడా రావడం జరిగింది. అలాగే మన ఈ వేడుక.